నమస్తే, welcome to Jayakrishna Bhakthi channel. నేను శ్రీదేవి. విష్ణువుకు tulasi చాలా ప్రీతికరమైనది. tulasi మాతను పూజిస్తే విష్ణువు త్వరగా ప్రసన్నమవుతాడు. విష్ణువు అనుగ్రహం ఉంటే అన్ని కోరికలు తీరుతాయి, కష్టాల నుండి గట్టెక్కుతారు. దీనితో పాటు ఆదాయం, అదృష్టం కూడా పెరుగుతుంది. అందుకే ప్రతిరోజు tulasi మాతను పూజిస్తారు. ఇంట్లోని స్త్రీలు ప్రతిరోజు స్నానం చేసి ధ్యానం చేసిన తర్వాత tulasi మాతకు నీటిని సమర్పించడం ప్రతి ఇంట్లో కనిపించేదే. ఇక ఇంట్లో ఐశ్వర్యం పెరగాలన్నా, అదృష్టం కలిసి రావాలన్నా, విష్ణుమూర్తి అనుగ్రహం నిండుగా ఉండాలన్నా tulasi pooja చేయడం, tulasi మాత అనుగ్రహాన్ని పొందడం తప్పనిసరి. ఇక ప్రతి గురువారం సాయంత్రం tulasi మాత ముందు నెయ్యి దీపారాధన చాలా ప్రాశస్త్యమైనది. నెయ్యి దీపాలు వెలిగించిన అనంతరం tulasi మాతకు హారతి ఇచ్చి ఆ తరువాత tulasi చాలీసా పఠిస్తారు. దీంతో ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం, సౌభాగ్యం కలుగుతాయి. ఇక్కడ మరొక విషయం ఏమిటంటే, tulasi మాత అనుగ్రహం పొందాలంటే tulasi మాతతో పాటు విష్ణువును, విష్ణువు అనుగ్రహం కావాలంటే విష్ణువుతో పాటు tulasi మాతను పూజించాలి. ఇలా చేస్తే ఇద్దరి అనుగ్రహం ఇంటిపై ఉంటుంది. గురువారాన్ని లక్ష్మీవారం అని కూడా అంటారు. అందుకే ఈరోజు tulasiతో పాటు విష్ణువుని పూజించడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, కష్టాలు గట్టెక్కుతాయి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జయకృష్ణ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.